మేష రాశి వారు ప్రధానంగా ఈ సంవత్సరం తప్పకుండా మీ జన్మ నక్షత్రంలో, అంటే అశ్విని, భరణి, కృత్తిక మీ జన్మ నక్షత్రాల్లో ఆ నక్షత్రం వచ్చిన రోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకునేట్టుగా ప్లాన్ చేసుకోండి. ఆ ముందు రోజు అంటే మీనరాశిలో శని ఉన్నాడు కాబట్టి శని మీనరాశిలో ఉన్నప్పుడే, అంటే మీనరాశి నక్షత్రాలు ఏవైతే ఉంటాయో అవేంటి, పూర్వభాద్రపద, ఉత్తరాభాద్రపద, రేవతి, ఆ నక్షత్రాలలో మెట్లెక్కండి. మెట్లెక్కి హాయిగా స్వామివారిని వెళ్ళి దర్శనం చేసుకోండి. అంటే ముందు రోజు మెట్లెక్కండి, నెక్స్ట్ డే మీ జన్మ నక్షత్రంలో స్వామివారిని దర్శనం చేసుకోండి. అది కాకుండా ఒక మాల దొరుకుతుంది, నీలాల మాల.
నీలాల మాల.
ఉమ్, అదేంటంటే మేము మయూరమాల అని అంటాం.
ఓకే.
మీ మీ శారీ కలర్ ఏదైతే ఉంటుందో అదే కలర్ ఉంటుంది మయూరమాల.
మయూరం.
ఆ మయూరమాలని మెడలో ధరిస్తే ఇవి ఏ నెగిటివ్స్ వచ్చినా కానీ మీకు అది ప్రొటెక్ట్ చేస్తుంది, మయూరమాల ప్రొటెక్ట్ చేస్తుంది. So I suggest to wear మయూరమాల to Kumbha, Meena, మేష మూడు రాష్ట్రాల వాళ్ళకి నేను మయూరమాల సజెస్ట్ చేస్తాను.
మేష.